అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథల నుంచి మామిడి పిందెల పరికిణి. కాళ్ళు ఈడ్చుకుంటూ నీరసంగా ఇంటికొచ్చాను బడి నుంచి. అమ్మా, ఒక్కసారి నా ఒళ్ళు ముట్టుకొని చూడవా, జ్వరం వచ్చిందేమో. అమ్మ వెంటనే నుదురు మీద చెయ్యి పెట్టి చూసింది. వెచ్చగానే ఉంది. బడివదలగానే ఒక్కసారన్నా తిన్నగా ఇంటికొచ్చావా? అడ్డమైన చోటల్లా తిరుగుతావు. చూడు మొహం ఎలా వాడిపోయిందో, పిచ్చి పిల్ల. అమ్మా, నన్ను రాత్రి నీ దగ్గర పడుకోబెట్టుకోవా, భయమేస్తోంది. పడుకుంటే పడుకోగాని భయమేమిటి ఈ పాటి జ్వరానికి? అమ్మ తన మంచం మీద పడుకోమని నాన్న రగ్గు కప్పి పక్కనే కూర్చుంది. అసలెప్పుడు జ్వరం వస్తే బాగున్నని నాకెంత మనసో. అందరూ మన గురించి అడుగుతారు. నాన్న బత్తాయి రసం తీసిస్తారు. అమ్మ బ్రెడ్ కాల్చిచ్చి పక్కనే కూర్చుంటుంది. కానీ అదేం కర్మో, ఉత్తప్పుడు బ్రెడ్ ఎంత బాగుంటుందో, జ్వరం వస్తే తినబుద్దే కాదు. కానీ ఈ విషయంలో కూడా నాకు అదృష్టం లేదు, ఎప్పుడో గాని జ్వరమే రాదు. అమ్మా, నే చచ్చిపోతానేమోనే. నాని, ఏమిట్రా పిచ్చి మాటలు? ఉండు, అమ్మమ్మ గారిని ఉప్పు తీయమని చెప్పొస్తాను. ఈ పాటి జ్వరానికే భయపడతారా ఎవరన్నా? సాయంత్రం బడి నుంచి వచ్చేటప్పుడు కూడా ఇది ఇలాంటి పిచ్చి మాటలే మాట్లాడిందే. ముందేమో అమ్మా నాన్న చచ్చిపోతారా అని అడిగింది. శుభ్రంగా చచ్చిపోతారని చెప్పా. మరి నువ్వు నేను అంది. మనము అంతే అన్నా. మళ్ళీ అడిగిందే, అమ్మమ్మగారు, తాతగారు, ఇందు, బుజ్జి అంటూ. ఇంక నాకు విసుగు పుట్టి చచ్చినట్లు అందరూ చావాల్సిందే ఎప్పుడో ఒకప్పుడు అని చెప్పా. దాంతో నోరు మూసుకొని నా జడ పుచ్చుకొని నా వెనకాతలే నడుస్తూ వచ్చింది. చిన్నారి పాపం చాలా వివరంగా చెప్పింది. ఏడవలేకపోయావు, బడి నుంచి ఇంటికొచ్చేటప్పుడు ఇవా కబుర్లు? నీకు తెలుసుగా వెర్రి బాగుల్ది అదెంత జడుసుకుందో ఏం పాడో. అది అడిగిన దానికి నాకేం తెలియదని ఊరుకోలేవా? అమ్మ దాన్నే కేకలేసింది. నేనేం వెర్రి బాగుల్దాన్ని కాదు, పిచ్చి బాగుల్దాన్ని కాదు. అలా అనుకుని మీరు ఆనందించండి. నాకు తెలిసిన విషయాలు మీకు ఎలా తెలుస్తాయి? మెర్సీ సిస్టర్ చెప్పిన భూగోళం పాఠం వింటే కదా. సర్లే, నీకే అన్నీ తెలుసు. ఈ పాటి దానికి అన్నం మానేయక్కర్లేదు. నీకిష్టమని ఆనపకాయ పాలకూర సాంబారు చేశాను. అమ్మ అప్పుడే రగ్గు కూడా లాగేసింది. ఎందుకమ్మా ఇష్టం అనుకోవటం, అన్నీ చేసుకు తినటం. ఏం తిన్నా కాసేపట్లో ఎలాగూ మర్చిపోతాం కదా. మర్చిపోతే మళ్ళీ మళ్ళీ చేసుకు తిని గుర్తు తెచ్చుకోవచ్చులే. అన్నం తినేస్తే అన్ని జ్వరాలు ఎగిరిపోతాయి. నాన్నొచ్చేటప్పటికి నువ్వు పడుకునుంటే డాక్టర్ అంటారు మరి, లేవాలి లేవాలి.
అన్నం తినడానికైతే వచ్చాను గాని ఏవీ సహించలేదు. కానీ డాక్టర్ గారిని తప్పించుకోవాలంటే ఏదో ఒకటి తిన్నామనిపించాలి కదా. ఇంతట్లోకి ఇల్లుగల అమ్మమ్మగారు వచ్చి మా నలుగురి పక్కన అమ్మని కూడా నుంచోబెట్టి ఉప్పు తీసేశారు. సరోజమ్మ, నలుగురు పిల్లలకి ఒకే రకం బట్టలేసి వీధుల్లో తిప్పొద్దంటే వినవు. తాను పలంగా కొంటే కలిసొస్తుందంటావు. ఎవరి కళ్ళు పడ్డాయో అంటూ పెరట్లోకి వెళ్ళిపోయారు ఉప్పు నీళ్ళల్లో పోసేందుకు. నన్ను చూసి పాపం అమ్మకు కూడా జాలనిపించిందేమో. నాని, దీపావళికి మీకు గౌన్లు కుట్టించనా, పరికిణీ జాకెట్లు కావాలా? నీ ఇష్టం అమ్మా, ఏం కొనుక్కున్నా ఇప్పుడెంత కొత్తవైనా మళ్ళీ ఎలాగూ సంకురాత్రికల్లా పాతవనే అంటాం కదా. ఇదెక్కడి గోలే నా తల్లి. పోనీ కేరమ్స్ ఆడుకుందామా? మనిద్దరం ఓ జట్టుండి చిన్నారిని ఇందుని ఓడించేద్దాం. వద్దు, నాకేం ఆడాలని లేదు, మళ్ళీ పడుకోవాలనుంది అని చెప్పి నాన్న రగ్గు ముసుగెట్టాను. ఆ రగ్గు ముసుగులో నుంచి లైటు కేసి చూస్తే అంతా నల్లగా ఆకాశంలాగా, చిల్లులన్నీ నక్షత్రాల్లాగా కనిపించి మధ్యాహ్నం మెర్సీ సిస్టర్ చెప్పిన భూగోళం పాఠం జ్ఞాపకం వచ్చింది. నే ఇన్నాళ్ళు ప్రపంచం అంటే మన గుంటూరు, బెజవాడ, ఢిల్లీ, పోనీ మన భారతదేశం, భూగోళం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అనుకున్నా. కానీ మన సూర్యుడు, భూమి, గ్రహాలు కలిపితే ఒక సౌర కుటుంబమట. అలాంటివి కొన్ని వేల లక్షల సౌర కుటుంబాలున్నాయట. బోల్డ్ మంది సూర్యులుంటారుట. అక్కడికి నాకు నమ్మకం కుదరక సిస్టర్ని అడగనే అడిగాను, మరి అన్ని సూర్యులుంటే మనకు కనిపించరేమని. స్కూలు గేటు దగ్గర నువ్వుంటే క్లాసులో ఉన్న నేనే సరిగ్గా కనబడను కదా, మరి అన్ని వేల కోట్ల మైళ్ళ దూరాన ఉన్న సూర్యులు మనకెలా కనిపిస్తారు? అనంతమైన సూర్యులు, సౌర కుటుంబాలు ఉన్నాయి. నిజానికి మనకి చాలా చిన్నగా కనిపించే నక్షత్రాలు సూర్యుడి కన్నా పెద్దవి. కానీ చాలా దూరంగా ఉంటాయి కాబట్టి మనకి చిన్నగా అనిపిస్తాయి అని చెప్పారు. ఇట్లా ఆవిడే ఏమిటేమిటో చెప్పారు. ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి కూడా సూర్యగోళంలా ఉండేదట. కానీ చల్లారి గట్టిపడినప్పుడు కొండలు, సముద్రాలు ఏర్పడ్డాయిట. అందుకని భూమిని కాల్చి చల్లారుతున్న వంకాయతో పోలుస్తారుట. అయినా నాకు నమ్మకం కుదరక అడిగా, సిస్టర్, మరి ఇంత ఖచ్చితంగా పగలు, రాత్రి, ఎండ, వాన అన్నీ టయానికి అయ్యేలా ఎలా చూస్తారు? ఒక్కసారి కూడా లేటవ్వకుండా పండుగలు ఎలా వస్తాయి అని.
అన్నీ ప్రకృతి నియమం ప్రకారం జరుగుతాయి. సృష్టి నియమాల్ని ఏదీ అతిక్రమించలేదు. ఈ సృష్టినంతా పాలించేవాడే ప్రభువు, మనందరికీ తండ్రి అంటూ ఏవేవో చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా నయం. నేనసలు ఈవేళ బడికెళ్ళొద్దనుకున్నా. వెళ్ళకపోతే ఈ విషయాలన్నీ తెలిసేవి కాదు కదా. కానీ ఎంత దిగులేస్తోంది తలుచుకుంటే. నేనిన్నాళ్ళు మన భూగోళమే గొప్పదనుకునేదాన్ని. ఆ భూగోళమే ఇసుక రేణువు కన్నా చిన్నదంటే ఇక మిగతా వాటి లెక్కేమిటి? భారతదేశం మాట అలా ఉంచి మన గుంటూరు, మన స్కూల్లో సోదిలో కూడా రావు. ఎందుకు ఊరికే కష్టపడి చదువుకోవడం, నేర్చుకోవడం, మళ్ళీ చచ్చిపోవడం, అంతా దండగా, టైం వేస్ట్. క్లాసులో ఫస్ట్ రావాలని చావడం ఎంత పిచ్చి పనో. దాని బదులు ఎటన్నా తిరిగొస్తే అప్పటి మటుకన్నా హాయిగా ఉంటుంది. అసలు ఆ క్లాస్ అయిపోగానే నాకు భయానికి చాలా ఏడుపొచ్చేసింది. కానీ పిల్లలంతా చీమ కుట్టినట్లన్నా లేకుండా నవ్వుకుంటూ గోలగోల చేస్తూ వెళ్ళిపోయారు. ఒక్కళ్ళు కూడా భయపడ్డట్టు అనిపించలా. ఇంటికొచ్చేటప్పుడు చిన్నారిని అడిగితే అది మహాఫోజు. అవునే, అందుకే నిన్ను చందమామలన్నీ సరిగ్గా చదవమంటా. ఎంతమంది రాజులు చచ్చిపోయి యువరాజుల్ని రాజుల్ని చేసేయలేదు? పెద్దిశెట్టి చచ్చిపోతే కొడుకులు దుకాణాలు పంచుకోరు. పట్టపురాణి చచ్చిపోతే సవితిరాణి వచ్చి పిల్లల్ని కష్టాలు పెట్టదు. ఇందులో కొత్తేంటి? పుట్టేవాళ్ళు పుడతారు, చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోతారు. పద పద, అమ్మ కోప్పడుతుంది ఆలస్యమైతే అని అడుగులేసింది తొందరగా. ఏదో పెద్ద పక్కనుంది కదా అని దాన్ని అడిగా కానీ నాకు మాత్రం తెలియదా ఈ పాటి? కాకపోతే ఇవన్నీ మనకు జరగవులే అనుకుని ఆలోచించకుండా ఊరుకున్నా. అదే నే చేసిన తప్పు. తెలిసినవే కదా అని మనం ఎదురుగా చూసే వాటిని గురించి ఆలోచించకపోతే ఒక్కసారి తెలుసుకుని భయపడాల్సి వస్తుంది కదా. ఇంతట్లోకి నాన్న గొంతు వినిపించింది. నాని ఏది? చీకటి పడ్డాక కూడా ఎవరిళ్ళకి తిరుగుతోంది? వెంటనే లేచి వీధి గదిలోకొచ్చా. లేదు నాన్న, ఎక్కడికి తిరగట్లేదు. అన్నం కూడా తినేసా. ఊరికే తోచక పడుకున్నా. అమ్మ అందుకుంది. ఈవేళ సాయంత్రం నుంచి దీని ముఖం చూడలేక, దీని వైరాగ్యం వాగుడు వినలేక చస్తున్నాం. పాపం ఈవిడగారు పడకేయడంతో గుంటూరు వీధులన్నీ చిన్నబోయాయి. స్కూల్లో సిస్టరు భూగోళం పాఠంతో విశ్వదర్శనం చేయించినట్టున్నారు. ఇది జడుసుకుని మా ప్రాణాలు తీస్తోంది. ముఖం చూడండి ఎలా పీక్కుపోయిందో. అవును నాన్న, మనమంతా ఈ ప్రకృతిలో చాలా నలుసులం. మనం ఎంతో పెద్దదనుకునే భూగోళమే ఇసుక రేణువు కన్నా చిన్నది. ఇంకా మనుషులమైతే చీమల్లాంటి వాళ్ళే. ఎస్కేఎస్ అయినా డివిఎస్ అయినా చివరికి నెహ్రూ గారు కూడా ఏం గొప్పలేదు. అంతా ప్రకృతి నియమాల ప్రకారం బ్రతకాలి, చావాలి. ఒక్కళ్ళు కూడా తప్పించుకోలేం. నాన్న కాసేపు ఏం మాట్లాడలేదు. పాపం తాను కూడా 4వ క్లాస్ పాఠం గుర్తుకు తెచ్చుకోవాలి కదా.
మీ సిస్టర్ ఏం చెప్పారు? ప్రకృతి నియమాలా? అవంటే ఏమిటి మరి? నదులు ప్రవహించాలి, వానలు కురవాలి, ఎండలు కాయాలి, అలాగే రైతులు పంటలు పండించాలి. నెహ్రూ గారు అందరూ రాజ్యం నడపాలి. మనవంతా మన పనులు చక్కగా చెయ్యాలి. నేనేమో నాన్నని కదా, ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాలి. అమ్మేమో అతి జాగ్రత్తగా ఖర్చు పెట్టి మనందరికీ అన్నాలు అవి చేసి పెట్టాలి. మరి మీ సిస్టర్ల నియమాలేమిటి? మీ అందరికీ చదువు చెప్పటం. మరి నీ నియమాలేమిటి? బాగా చదువుకోవటం, అమ్మ చెప్పినట్టు వినటం, క్లాసులో ఫస్ట్ రావటం. అది ఎవరి పనులు వాళ్ళు చెయ్యటమే నియమం అన్నమాట. మిగతా వాటి గురించి నువ్వు ఇప్పటి నుంచి ఆలోచించక్కర్లేదు. మీరంతా చక్కగా పెరిగి పెద్దయ్యే వరకు నేను, అమ్మ మిమ్మల్ని చూసుకుంటూ ఉంటామన్నమాట. మనం రోజు ఇలాగే నవ్వుకుంటూ సరదాగా ఉంటాం. ఎవ్వరికీ ఏమీ కాదు. ఉత్తుత్తినే భయాలు పడకూడదు. మరి మనం దీపావళి బట్టలు కొనుక్కోవాలి కదా, ఎవరికేం కావాలో రాసివ్వండి మరి. చిన్నారి చెప్పింది. ఎవరి లిస్టు వాళ్ళదే నాన్న అని నాకు కాగితము పెన్సిల్ ఇచ్చి వెళ్ళింది. ఎంతైనా పాపం నాకు జడుపు జ్వరం కదా. నా లిస్టు తయారైంది. 1 గులాబీ రంగు సాటిను పరికిని, ఆరన్న మామిడి పిందెలు కుట్టించాలి. 2 నల్ల వెల్వెట్ జాకెట్టు, చేతుల మీద 2 చిన్న మామిడి పిందెలు చాలు. 3 4 సాటిన్ రిబ్బన్లు, 4 ముదురు ఎరుపు గోళ్ల రంగు, నా ఒక్కదాని కోసమే, ఎవ్వరికీ ఇమ్మనకూడదు. నా లిస్టు చూసి అమ్మ ముఖం ఇంతయింది. మీ సర్వసంగ పరిత్యాగి నానిగారి దీపావళి లిస్టు చూడండి. మీ బోనస్ అంతా దానికే చాలదు. మా అందరి పని గోవిందానే.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.